Hi friends, good morning. నేను మీ పల్లెటూరు సుధాకర్. ఈరోజు మీ ముందుకు నేను తెస్తున్న వీడియో ఏమనగా, రాంపుర గ్రామంలో పూజా కార్యక్రమాలు చేసుకొని అలాగే గంగ పూజ చేసుకొని భోజన కార్యక్రమం చేస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్. మొదటగా మా స్వామి వాళ్ళు భోజనం చేస్తున్నారు చూడండి, వీరభద్ర స్వామి దేవాలయం దగ్గర. తర్వాత భక్తులు తింటారు, భక్తాదులకు వడ్డిస్తున్నారు. మంత్రాలయం దగ్గర ఉన్నటువంటి రాంపురం గ్రామంలో వీరభద్ర స్వామి దేవాలయం దగ్గర ఈ కార్యక్రమం చేసుకుంటున్నాం మేము. అయిందా రంగసన్న? సరిపోయిందా? ఇంకా రంతేస్తావా? సరిపోయిందానా? ఏ గుండె. ఫ్రెండ్స్, పూజారులు తింటున్నారు. ఇక్కడ భక్తాదులకు కూడా భోజనాలు వడ్డిస్తున్నారు చూడండి. భోజనము, అన్నము, సాంబారు, మామిడికాయ చట్నీ. యాభై కేజీల రైస్ వండడం జరిగింది. ఏ సోము బాందా? మామా శంకరమామ బాందా? బాందానా? నాగేంద్ర మామ ఎప్పుడు వస్తే లారీలోనే? మామ రఘుమామ బాందా? హలో, బాగా కడుపు నిండా తినండి, బాగా నడాలి రాత్రి, సరేనా? మామా బాందా? ఏ చిన్న బాందా? మీకేం సాంబార్ వచ్చలేదు ఇంకా? అల్లు వీరేంద్ర ఇక్కడ చూడు, సిగ్గుపడద్దు, పెళ్లి చూపులు కాదు ఇక్కడ చూడండి, తినండి తినండి, బాగా కడుపు నిండా తినండి. ఇంకా బాగా తిని నడుస్తావా ఈ సంవత్సరము లేదా? హాయ్ అల్లు, పెళ్లి చూపులు కాదండి ఇవి. ఉపేంద్ర ఇక్కడ చూడు, ఇంకా సాంబార్ వచ్చలేదు పిల్లలకి. ఇక్కడ చూడు, చూడుచునా? శివ బాందా? అల్లు బాందా? గోవిందా, ఈ సంవత్సరం గోవింద గారికి పెళ్లి కావాలా? ఏ ఇక్కడ చూడే, హాయ్ అల్లు, అల్లు బాగుందా? ఏయ్ బాగా కడుపు నిండి తినండి, నిదానంగా కాలుతుంది. తీసుకోండి మీరు. దసన బాబాయ్ బాగుందా? ఉప్పు సప్పు ఏమన్నా చూడండి, కడుపు నిండి తినండి. మళ్ళీ రాత్రి బాగా నడిచే పని. చంద్ర రంగసమానం చూసుకో. అరే బాగుందా అన్నగారు? బాగుందా అంజమామ్? బాగుందా? ఏయ్ చోటా, ఏయ్ గోవిందా గోవిందా, ఏసనా బాగుందా? గుండు బాగుందా? ఏళ్ళు సిగ్గు సిగ్గు పడతా పెళ్లి చూపులు ఇవేమన్నా?
చూడండి చూడండి. రేయ్ బాగుంది వచ్చిన మనీ బాగా కడుపు నిండి తినపా, ముందర వాళ్ళు తిన్నవు. రాజు కడుపు నిండి తిని రాజు. ఓ రాజు ఇక్కడ చూడుగా రాజు, సాంబార్ వచ్చింది వాళ్ళు ఇక్కడ చూడు ఎంత బాగుందా? ఏంటి సార్ బాగుందా? ఇక్కడ మా అల్లుడు ఉన్నాడు. అల్లుడు భాస్కర్ అల్లుడు బాగుందా? ముందర వాళ్ళు చూడు అందరు కొద్ది ముందర, సరేనా? బాగా నిద్రపోండి తిని. సింహాద్రి అల్లుడు ఇక్కడ చూడే. ఫ్రెండ్స్ వీళ్ళందరూ యూత్ మొత్తం రాత్రి పన్నెండు గంటలకు బయలుదేరుతారు. ఎవరు ముందర వస్తారో చూద్దామండి. అల్లు బాగుందా? లేరేంద్ర బాగుందా? చూడండి. ఏయ్ ఏం లేదు సిగ్గు సిగ్గు పడతావు. ఇక్కడ లేపు, పైకి లేపు, పైకి లేపు, తలకాయ పైకి లేపండి. మరి తినే ఇప్పుడే దొరికేది నాకు అందరు. ఇంకా అల్లు సుధా పైకి లేపు. బాగుందా? రవి భీమామా అందరు కొద్ది ముందర వాళ్ళు చూడు మనము. చూడండి ఫ్రెండ్స్ పూర్తిగా చూడండి. అన్నం తక్కువగా తిని బాబా అన్నము. రమ్ముడు బాగుందా? రము బాగుందా? బాగా కడుపు నిండి తినండి, బాగా సక్రమంగా నిదానంగా. ఆ అల్లు బాగుందా? సోము రంగస్వామి బాగా కడుపు నిండి తినండి, బాగా నడిచే పని. నడుస్తావా లేదా? ఏయ్ బాగుందా? నడుస్తావా లేదా? ఒకనే అంటావా? బూదిని నారని నడుస్తావా లేదా? వంశీ నడుస్తావా? నువ్వురా సుధా నడాలా ఏ సంవత్సరం? నువ్వు కూడా మా ముందరాలు అందరి కొద్ది ముందర. స్కూటర్లు స్కూటర్లతోనే ఆటలుతానా? స్కూటర్లు ఆటలా? తమ్ముడు ఫోన్ పక్కకు పెట్టు, కడుపు నిండి అన్నం తిను. బంది అల్లు సాంబార్ వేయించుకో, అన్నం పెట్టించుకో. రే అల్లు ఏమిద్దరు ఒకటే దాంట్లో తింటున్నారు? అల్లు నడాలా లేదా? ఏమల్లు లావైనవా? ఈడెవరు తలకాయ ఎత్తమని కొద్దిగా బాబాయా? బాబాయే నడాలా లేదా? ఏమి రంగసమే బాందా? నడల్లా బాబాయ్? నడలా దుగ్గు బాబాయ్ లేదా? పైకన్నా తలకాయ ఏమంటావు? శివాజీ బాబు నువ్వు నడుస్తావా చూస్తావా? బెడ్డ మా మామ కాదా? తిక్కాయ మామ నడుస్తాడా?
బాబాయ్ నడాలా ఈ సంవత్సరమా? చూడే అంతవరకు కోసి వరకు చూడే మామ. పైకెత్తు తలకాయ పైకెత్త పైకెత్తు మామ. బాగుందమ్మా? రే మామ, ఏ చిన్న బాగుందా? నడల్లా బాగా నైట్ జాగ్రత్తగా. ఫ్రెండ్స్ చూడండి, తుంగభద్రకు వచ్చిన భక్తాదులందరూ భోజనం చేస్తున్నారు. ఇక్కడ భోజనం చేసుకొని మేము రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నటువంటి తుంగభద్ర కాలువ దగ్గరికి వెళ్తాము. అక్కడ రాత్రి పన్నెండు గంటలకు పూజ చేసుకొని పాదయాత్ర మొదలు పెడతాము. అప్పుడు కూడా మీకు వీడియో తీసి చూపిస్తా. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒక బ్యాచ్ అయిపోయింది, ఇది రెండో బ్యాచ్. అయితే మా ఎక్కడ పోయిండ్రే? రండి రండి. మొదటి బ్యాచ్ అయిపోయింది. హాయ్ భీమమ్మ, రెడ్డి అన్నను కలిసి వచ్చావా? లేదా ఉన్నాడా లేడా? Okay okay. Hi Narayani, కూర్చోండి కూర్చోండి. ఒక బ్యాచ్ తినింది ఫ్రెండ్స్, ఇప్పుడు రెండో బ్యాచ్ కూర్చుంటున్నారు చూడండి. ఫ్రెండ్స్ ఈ కార్యక్రమాలన్నీ మా గ్రామ పెద్దలే చూసుకున్నారు. ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.